చెప్పుకునేది ఉంది ఇంకా. ఆఫ్టర్ రామ్ చరణ్ తర్వాత సినిమాకి పెద్ద ప్లస్ ఎవరంటే రేపు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత సూర్య, ఎస్జే సూర్య గారు. అదైతే కన్ఫామ్ గా ఎవరైనా సరే, అంటే ఆయన షాట్లు అంతా లాస్ట్ లో ఒక్కటి షాట్ భయంకరంగా ఉండింది కానీ అరుస్తాడు కదా గట్టిగా, అలాంటి చాలా ఉండుంటాయి సినిమాలో. రిలీజ్ తర్వాత మనం అవి చూడొచ్చు సినిమాలో.
అయితే ఇందులో ట్రైలర్ లో క్లియర్ గా పాలిటిక్స్ ఇంక్లూడ్ చేసినట్టుగా అనిపిస్తుంది. మరి ఆంధ్ర పాలిటిక్స్ అచ్చుగుద్దినట్టు పెట్టారంటారా లేకపోతే నార్మల్ గా అంటారా?
అయ్యా అదేం ఉండదు స్వామి. ఇప్పుడు మన పుష్పాన్ని కూడా అదే అన్నారు, సినిమాని సినిమా లాగా చూడాలంతే. చూసాము అయిపోయింది. దాన్ని మళ్ళీ ఆంధ్ర లాగుంది, తెలంగాణ లాగుంది, కర్ణాటక లాగుంది, తమిళ లాగా, ఎందుకు ఇవన్నీ?
ఓకే,
అదే సినిమా. ఇప్పుడు నువ్వు సినిమాకి ఎందుకు వెళ్తున్నావు?
ఎంటర్టైన్మెంట్.
ఎంటర్టైన్మెంట్ వెళ్ళావు, ఓకే. నీకు నచ్చిందా నచ్చలేదా? నచ్చితే ఎందుకు నచ్చింది, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, అంతే. ఆంధ్రాలో తీసుకొచ్చి మళ్ళీ తమిళనాడులో సినిమాలు ఎందుకు అవన్నీ? అదే ఉండదు. సినిమా సినిమాలో చూడాలంతే.
సో ఇప్పుడు సంక్రాంతికి 3 సినిమాలు కదా బ్రో, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాము.
డాకు ఐ థింక్ నేను డాకు బాగుంటదని అనుకుంటున్నా.
ఓకే, ఎందుకని?
అది ఏమో మరి ఆ చిన్న హైప్ నాకెందుకో ఆ వైపు ఫెస్టివల్ వైపు డాకు తీసుకొస్తది అని నేను నమ్ముతాను. ఎందుకంటే నాగవంశీ అంత గట్టిగా చెప్పిండు బాగుంటది సినిమా.
నాగవంశీ గారు చాలా సినిమాలకి ఇట్టాగే చెప్పాడు, బాగా దెబ్బేశాడు. ఈసారి కూడా అట్టాగే అనుకోవచ్చా?
లేదు లేదు లేదు, బాబీ కూడా చెప్పిండు కదా, బాబీ చెప్పిన అయిపోలేదు కదా. జైలో కోస చెప్పాడు, ఆడింది జైలో కోస. మొన్న వచ్చిన వాల్తేరు చెప్పాడు, వాల్తేరు ఆడింది. ఇప్పుడు ఇది ఎందుకు ఆడదనుకోవాలి, ఆడిద్ది అంతే.
ఓకే, ఇప్పటిదాకా రిలీజ్ అయిన సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ బానే ఉన్నాయి.
తమన్ గారు బాలయ్య గారి కాంబినేషన్ అంటే ఎరగొడతారు కదా, మరి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఈసారి?
అది ఆ ఎక్స్పెక్టేషన్లు ఖచ్చితంగా హై ఉంటాయి ఎవరికైనా. అది
బాక్సులు పగిలే ఛాన్స్ ఏమన్నా ఉందంటారా మళ్ళీ?
ఆ బాక్సులు పగలు మనం అటు అనుకుంటాం పగులుతేనే ఏదో పగులుతే గిగులుతే అనుకుంటాం, కానీ బాక్సులు ఎందుకు పగులుతాయి, కానీ ఆ హై వచ్చింది అంతే.
ఓకే.